హాయ్ అండి, అందరికీ నమస్కారం. MCV ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్? ఈరోజు వీడియోలో ఏంటంటే డ్రెస్ మెటీరియల్ ప్యాంట్ కటింగ్ చూద్దామండి. అది టేప్ లేకుండా ఆది ప్యాంటుతో, పాత ప్యాంట్ ఉంటుంది కదా, పాత డ్రెస్ మీదే ఆ ప్యాంటుతో ఎలా కట్ చేయాలో చూద్దామండి. అదే టేప్తో రాని వాళ్ళు చాలామందే ఉంటారు ఫ్రెండ్. అందుకే టేప్ లేకుండా పాత ప్యాంట్ తోటి ఇలాగా ట్రై చేశాను ఫ్రెండ్. కొత్తగా నేర్చుకునే వారి కోసం, అది టేప్తో రాని వారి కోసమే ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్. ఈ చిన్న యూట్యూబర్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్. చూస్తున్నారు కదా, ఇలాగా క్లాత్ని నాలుగు మడతలుగా వేసుకోవాలి. వేసుకొని పాత ప్యాంటు మడత పెట్టినట్టు అలా వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా అలా డాట్స్ పెట్టుకోవాలి. అలా చాక్ పీస్తో కొలుసుకుని లావు సన్నం పొడవు పొడవు చూసుకొని జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా టేప్ లేకుండా చాక్ పీస్తో అలా ఆనవాలు పెట్టేసుకోవాలి ఫ్రెండ్. కొచ్చు కూడా పెట్టుకోవాలి, చూసుకోండి, చూసి జాగ్రత్తగా పెట్టుకోండి ఫ్రెండ్. చూస్తున్నారు కదా, నేనైతే టేప్ లేకుండా పాత ప్యాంట్ తోటే ఈజీగా చూపిస్తున్నాను ఫ్రెండ్. చూస్తున్నారు కదా, పాత ప్యాంటుతో కొలుసుకుని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో పూర్తిగా చూస్తారని నా వీడియోని ఆదరిస్తున్న వారందరికీ thanks. మరొకసారి వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్.